Hello, నమస్తే, అందరు బాగున్నారా? ఫైనల్లీ మేము కొంచెం స్వెటర్స్ వేసుకొని అయినా కానీ బయటకు వస్తున్నాము. ఎందుకంటే కెనడాలో సమ్మర్ స్లోగా స్టార్ట్ అవుతుంది. మాకు థర్టీన్ ఫోర్టీన్ డిగ్రీస్ ఇలా వెదర్ అయితే ఇప్పుడిప్పుడు చూపిస్తోంది. అందుకే స్ప్రింగ్ ఫ్లవర్స్ కూడా వచ్చాయి చూడండి ఇక్కడ. సో స్లోగా మనకి వెదర్ వామ్ అవ్వడం స్టార్ట్ అయింది కాబట్టి మేము కూడా ఇంకా బయటకు వచ్చి అలా వాకింగ్ చేస్తాము. ఇదే ఫస్ట్ డే ఆఫ్ వాకింగ్ అనమాట, అవుట్ సైడ్ చేయడము. అసలు ఎంత బాగా అనిపించిందో వచ్చిన కొత్తలలో ఇలా చేసాము. మళ్ళీ ఈ ఇన్ని రోజుల తర్వాత ఇదే బయటికి రావడము, లేకపోతే అసలు వింటర్లో బయటికి రావడం అనేది ఒక పెద్ద కలలాగానే ఉండిండే. కెనడాలో ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్కి బస్నే యూస్ చేస్తారు. అండ్ మేము అలా వాకింగ్కి వెళ్ళినప్పుడు మాకు ఒక బస్ కనిపించింది. నాకు కూడా బస్లో ఎక్కాలని ఒక డ్రీమ్ ఉంది, ఎప్పుడో ఒకసారి అయితే డెఫినెట్లీ ఎక్కుతాను వెళ్ళి. అండ్ ఇక్కడ బస్ స్టాప్స్ చూసారా, ఇక్కడ మనకి ఇక్కడ కనిపిస్తోంది కదా, అట్లాగా బస్ స్టాప్స్ ఉంటాయి. అక్కడ నిలబడితే మనకు కావాల్సిన బస్ నెంబర్ ఎక్కి వెళ్ళిపోవడమే. ఏమో నాకు కూడా ఆ బస్ డీటెయిల్స్ అవన్నీ నాకు కూడా సరిగా తెలియదండి, మేము ఎప్పుడూ వెళ్ళలేదు కాబట్టి. సో ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత పిల్లలు అబ్బు ప్లే గ్రౌండ్లో ఆడుకోవాలి అంటే కాసేపు నేను కూర్చున్నాను ప్లే గ్రౌండ్లో. సో వాడు కాసేపు ఆడుకున్నాడు. ఆ తర్వాత ఇంటికెళ్ళి నేను ఒక క్రాఫ్ట్ చేశాను. ఇది మీరు ఆల్రెడీ షార్ట్స్లో పోస్ట్ చేశాను కాబట్టి చూసే ఉంటారు. బీడ్స్ నెక్లెస్ చేశాను అనమాట. ఇది వరకు కొంచెం చిన్నదైతే చేశాను. ఫస్ట్ టైం అది చేసినప్పుడు నాకు చాలా ట్రిక్కీగా అనిపించింది. అండ్ ఇది చేసేటప్పుడు కూడా అలానే అనిపించింది. మీరు నమ్ముతారో నమ్మరో కానీ నేను ఫోర్ ఫైవ్ కలర్స్ బీడ్స్తో ఎక్స్పెరిమెంట్ చేశాను. తర్వాత మళ్ళీ ఎందుకో అనుకోకుండా ఈ కలర్ కాంబినేషన్తోనే ఫిక్స్ అయ్యాను. ఇది కొంచెం ఈజీగానే అయిపోయింది చేస్తూ ఉంటే నెక్లెస్ అయితే. ఇది త్రీ త్రీ బీడ్స్ని పట్టుకొని చేశాను అనమాట. ఓ my God, time అయితే ఎక్కువ పడుతుంది కానీ డెఫినెట్లీ వర్త్ అనిపిస్తుంది. ఒకవేళ దీని ఫుల్ వీడియో కావాలి అనుకుంటే నేను ఆల్రెడీ మనం బ్యూటీ టిప్స్లో ఫుల్ వీడియో పెట్టానండి, చాలా స్లోగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ. అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ చెక్ చేయొచ్చు. ఎందుకంటే ఇవి చేసుకుంటే మనకి అన్ని అవుట్ఫిట్స్ మీదకి మ్యాచింగ్ కలర్స్తో చేసుకుంటే చాలా సాటిస్ఫైయింగ్గా అనిపిస్తుంది. సూపర్గా ఉంటాయి బీడ్స్ నెక్లెస్ అయితే. సో అందుకే మీకు ఒకవేళ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చెక్ చేయొచ్చు. ఆ బీడ్స్ ఎక్కడ దొరుకుతాయంటే చాలా వరకు ఫ్యాన్సీ స్టోర్స్లోనే దొరుకుతాయండి ఇండియాలో అయితే. ఇక్కడైతే మైకిల్స్లో దొరుకుతాయి చూడండి, చెక్ చేయండి. ఇక్కడ కానీ కెనడాలో, యూఎస్ఏలో ఆర్ కెనడాలో ఎక్కడైనా కానీ. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా ఉంది. ఆ రోజంతా ఈ క్రాఫ్ట్ చేయడంలోనే ఫుల్ బిజీ అయిపోయాను, ఇంకా వేరే ఏం చేసుకోలేదు. ఆ తర్వాత నెక్స్ట్ డే ఏంటంటే ఇక్కడ శనివారము మాకు ఇక్కడ ఫార్మర్స్ ఫుడ్ మార్కెట్ అని ఒకటి ఉంటుందన్నమాట. అంటే ఆర్గానిక్ స్టోర్. నిజం చెప్పాలి అంటే ఆర్గానిక్ మనకి శనివారం సంతలాగా జరుగుతుంది కదా ఇండియాలో, అలాగనే ఇక్కడ కూడా ఎవ్రీ సాటర్డే మాత్రమే ఈ స్టోర్ పెడతారు. స్టోర్ కాదు, ఇది ఒక ఏమంటారు మార్కెట్ లాగా పెడతారనమాట. సో అక్కడికి వెళ్తున్నాము. ఇన్స్టాగ్రామ్ రీల్స్లో ఎవరో పెడితే చూడడానికి చాలా బాగుంది, ఒకవేళ చూసొద్దాం మనకి ఎలా ఉంటుందో, ఏమైనా మంచి ఆర్గానిక్ వెజిటేబుల్స్ అవి దొరికితే అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. అందుకే వెళ్ళి చూసొద్దాం అనుకున్నాము. దీని నేమ్ అయితే హాలిఫాక్స్ సీపోర్ట్ ఫార్మర్స్ మార్కెట్ అని ఉంటుంది. ఇది ఓన్లీ పొద్దున ఎయిట్ టు టూ పిఎం వరకే ఓపెన్ ఉంటుందంట అండి, తర్వాత క్లోజ్ చేస్తారంట.
మేము అక్కడికి వెళ్ళగానే ఇలాగ ఎంట్రీలోనే ఈయన మంచిగా మ్యూజిక్ ప్లే చేస్తూ ఉన్నారు. తర్వాత ఇంకా అన్నీ చూడడానికి వెళ్ళాము, ఏముంటాయి ఏమి అనేది. ఫస్ట్ వెళ్ళగానే మాకు స్టార్టింగ్లో హనీ కనిపించింది. ఒక బాటిల్ సెవెంటీన్ డాలర్స్ అలా పెట్టారు. And cookies, flowers, Indian stores అయితే త్రీ కనిపించాయి stalls. Pets related, skin care related, apples, vegetables, ఇంకా స్నాక్స్ అండ్ స్వీట్స్ అయితే లెక్కే లేదు. అన్ని స్టాల్స్ పెట్టారు. చాలా చాలా ఫన్గా అనిపించింది నాకైతే అక్కడికి వెళ్ళడము. ఇవన్నీ కూడా ఆర్గానిక్ యాపిల్స్. యాపిల్స్లో ఇన్ని రకాలు ఉంటాయని నాకు తెలియదు. గ్రీన్ యాపిల్స్ ఉన్నాయి, Jersey apples, oh my god, ఏంటో ఆ నేమ్స్ కూడా తెలియదు, నేను ఎప్పుడు వినలేదు. అన్ని రకాల యాపిల్స్ ఉన్నాయి. బట్ ఇన్ నాకేమనిపించింది అంటే ఇన్ని యాపిల్స్ తీసుకుంటే వేస్ట్ అయిపోతాయి. మా ఇంట్లో డెఫినెట్లీ ఫర్ షూర్ ఎవరు తినరు ఇన్ని యాపిల్స్ తీసుకుంటే. వన్ ఆర్ టూ ఉంటే వీక్లీ అయితే తింటాం కాబట్టి one or two different different fruits taste చేస్తాం కాబట్టి ఇవి అయిపోవు అనిపించింది, అందుకే తీసుకోలేదు. బట్ వెజిటేబుల్స్లో క్యారెట్స్ చూసాము, స్పినాచ్ ఆల్రెడీ ఇంట్లో ఉంది కదా అని తీసుకోలేదు. ఇంకా మేము తినగలిగే వెజిటేబుల్స్లో ఇవే ఉన్నాయన్నమాట. మిగతా అవన్నీ సెలరీ ఇవన్నీ మేము తినము కాబట్టి, తినం ఇన్ the sense అంత అందరూ ఎక్కువ ఇష్టంగా తినరు కాబట్టి తీసుకోలేదు. And one more main thing ఏంటంటే ఇక్కడ స్ప్రౌట్స్ పెట్టారు and skin care related stuff పెట్టారు, ఇయర్ రింగ్స్, జ్యువెలరీ పెట్టారు. ఈ జ్యువెలరీ అంతా హ్యాండ్ మేడ్, చాలా చాలా బాగుంది. Clay earrings and many things అనమాట. ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్ ఇయర్ రింగ్స్ అంట వాళ్ళు చెప్తున్నారు. సో అవన్నీ పెట్టారు. ఆ తర్వాత ఫుడ్ సెక్షన్ సైడ్ వెళ్ళి చూసాము ఏమున్నాయా అని చెప్పేసి ఏదో మెనూ ఇచ్చారనమాట. అందులో ఒక్క బనానాతో అన్ని స్మూతీ బౌల్స్ ఉన్నాయి. సో ఆ బనానా ఒకటి లేకపోతే నేను డెఫినెట్లీ తీసుకునేదాన్నేమో, నాకు బనానా అంటే అంత ఎక్కువ నచ్చదు. ఆ తర్వాత మేమైతే ఇక్కడ తీసుకున్నది ఓన్లీ క్యారెట్సే అండి. అవి ఒక్కటే మేము తినగలిగే వెజిటేబుల్ అనిపించింది ప్రస్తుతానికి. అండ్ అక్కడ ఇది నాకు సర్ప్రైజింగ్గా అనిపించింది, వీళ్ళు స్ప్రౌట్స్ అయితే ఇలా లైవ్గా కట్ చేసిస్తున్నారు, ఎంత బాగుందో. And one more main thing నన్ను అట్రాక్ట్ చేసింది ఏంటి అంటే ఇదన్నమాట. ఇక్కడ స్కిన్ కేర్ గురించి అడుగుతున్నారు. సో ఈ ప్రోడక్ట్ I mean అడగట్లేదు, ఈ అమ్ముతున్నారు, సేల్ చేస్తున్నారు. ఓషామే ప్రోడక్ట్స్ అంట. నాకు చూడగానే భలే నచ్చింది. ఒక రోజ్ ఫేషియల్ కిట్, ఒక I serum తీసుకుందాం అనుకున్నాను. బట్ అక్కడ ఓనర్ ఉంది చూసారా, ఆ పక్కన ఆమెతో ఒక థర్టీ మినిట్స్ వెయిట్ చేసాము. కబుర్లు చెప్తూనే ఉంది చెప్తూనే ఉంది. ఆ దెబ్బకు నాకు చిరాకు వచ్చి అక్కడే పెట్టేసి ఇంకా నేను పక్కకు వచ్చేసాను అనమాట. తర్వాత సైట్లో చూస్తే అవి ఫిఫ్టీ డాలర్స్, సిక్స్టీ డాలర్స్ అలా ఉన్నాయి ప్రైస్. ఓకే, ఏదో మంచిగా జరిగిందిలే, అట్లీస్ట్ ఉన్న వైపు చేద్దాం ఫస్ట్ ఇంట్లో అని చెప్పేసి నా మైండ్ని డైవర్ట్ చేసుకొని, డైవర్ట్ కాదు నా మైండ్ అసలు ఇంకా కొనబుద్ధి కాక పక్కకు వచ్చేసామన్నమాట. అలా దేవుడు తప్పించాడు. తర్వాత పండు వాళ్ళ నాన్న కోసం ఒక స్పెషల్ రెసిపీ చేస్తుంది. సూపర్గా ఉందండి ఇదైతే, మీరు డెఫినెట్లీ ట్రై చేయండి. ఇది వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో నేను పండు ఏదో ఇద్దరం కలిసి రీల్స్ స్క్రోల్ చేస్తూ ఉంటే ఒక రెసిపీ కనిపించింది, అరేబియన్ పుడింగ్ అని. సో అది వాళ్ళ నాన్నకి స్వీట్స్ ఎక్కువ ఇష్టం కదా అని చెప్పి ఇది చెయ్యాలి అనుకుంది. సో ఇది వచ్చేసి ఒక సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ తీసుకుంది. ఆ తర్వాత అందులోకి కావాల్సినంత షుగర్, అంటే ఇది త్రీ స్పూన్స్ యాడ్ చేసింది పండు అయితే. మీకు కొంచెం ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు according to your sweet taste. ఆ పాలల్లో షుగర్ కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఆ తరువాత వెనీలా కస్టర్డ్ ఉంటుంది కదా, అది ఒక త్రీ స్పూన్స్ తీసుకొని ఇలా నార్మల్గా ఒక ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్లోకి వేసి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. లమ్స్ ఏవి లేకుండా చూసుకోవాలి, అది వెరీ ఇంపార్టెంట్. ఈ కస్టర్డ్ పౌడర్ లేకపోతే మీకు కార్న్ ఫ్లోర్, కార్న్ స్టార్చ్ ఉంటుంది కదా, అది కూడా తీసుకోవచ్చు. అండ్ కొంచెం వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకోవాలి, అప్పుడు కూడా సేమ్ టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇక్కడైతే ఇది కలుపుకుంటూ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అడుగంటకుండా. ఈ లోపల నేనేమో ఆ కిచెన్లో కొంచెం సామాన్లు అవి కడిగేసాను, అది క్లీన్ చేసుకుంటున్నాను. పండు దాన్ని మిక్స్ చేస్తుంది కానీ పై పైన మాత్రమే మిక్స్ చేస్తుంది. పాపం తనకు తెలియదు అది అడుక్కి మిక్స్ చేయాలి, లేకపోతే అడుగు అంటిపోతాయి మిల్క్ అని చెప్పి కొంచెం మాడగొట్టేసింది నిజం చెప్పాలంటే గిన్నెనైతే. Thank God ఈరోజు ఒక కొత్త రెసిపీ ట్రై చేస్తుంది, లేకపోతే ఎవ్రీ టైం పొటాటోతోనే ట్రై చేస్తుంది. పొటాటో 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 ఏమంటే పొటాటోతో ఏ రెసిపీ చేసినా ఫెయిల్ అవ్వవంట, అందుకని పొటాటోతో చేస్తుందంట. అండ్ ఇక్కడ చూసారా, పాలైతే ఆల్మోస్ట్ వేడికి పొంగిపోతున్నాయి. ఇలాంటి టైంలో మనం మిల్క్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అలా కలుపుతూ స్లోగా సిమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలన్నమాట. సో that అది కొంచెం థిక్ అవుతుంది, లేకపోతే లమ్స్ లాగా ఫామ్ అవుతుంది. అలా కాకుండా అండ్ ఆల్సో కొంచెం నా దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే అది కూడా యాడ్ చేశాను, నేనే యాడ్ చేశాను తనకు చెప్పి. సో అది కొంచెం బటర్ స్కాచ్ స్మెల్ వస్తుందంట, కానీ చాలా బాగుంది టేస్ట్ అయితే. మీ ఇంట్లో కానీ కస్టర్డ్ పౌడర్ ఉంది అండ్ బ్రెడ్ ఉన్నాయంటే ఈ రెండు దాంతో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ సమ్ కండెన్స్డ్ మిల్క్ కూడా యూస్ చేయాల్సి ఉంటుంది, అండ్ కొంచెం క్రీమ్ కూడా. ఇంకెన్ని చెప్తావు మానస అంటారా? <laughs> ఏం లేవు, ఇంతే, ఈ మాత్రమే యూస్ చేయాలి. ఇక్కడ చూసారా, ఈ మాత్రం థిక్నెస్ వస్తే చాలు, ఇంకా మీరు ఆఫ్ చేయొచ్చు. ఇది మనకి లో బడ్జెట్ రస్మలై లాగా ఉంటుంది టేస్ట్ అయితే, ముందే చెప్తున్నాను. అండ్ క్రీమ్ వచ్చేసి మేము వాల్మార్ట్లో ఈ ఫార్మర్స్ విప్పింగ్ క్రీమ్ ఉంటే అది తీసుకున్నాము. ఇది వచ్చేసి one sixty one seventy M L తీసుకున్నాము, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. మీకు ఇంకా స్వీట్నెస్ ఎక్కువ కావాలి, టేస్ట్ బాగా రిచ్గా ఉండాలి అంటే ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నన్ను అడిగితే ఇక్కడికి యాడ్ చేసుకోవడమే గొప్ప అండి, అసలు full high calorie food. And తర్వాత దీంట్లోకి ఫిఫ్టీ ఎంఎల్ కండెన్స్డ్ మిల్క్, ఇది స్వీట్ అండ్ కండెన్స్డ్ మిల్క్ అనమాట. ఇది ఆల్రెడీ స్వీట్గానే ఉంటుంది, సో మళ్ళీ మనం షుగర్ యాడ్ చేస్తాం కాబట్టి ఫుల్ స్వీట్ స్వీట్గా ఉంటుంది. వన్స్ ఇన్ ఏ వైల్ చేసుకోవడానికి ఓకే, బట్ రెగ్యులర్ బేసిస్ అయితే బేసిస్ మీద అయితే బిగ్ నో, అసలు చేసుకోకూడదు. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు అంటే ఈ రెసిపీ ట్రై చేయండి, వాళ్ళకు కూడా చాలా నచ్చుతుంది. అసలు ఎంత బాగుందో టేస్ట్ అయితే. అండ్ బెడ్స్ బ్రెడ్స్ని ఎడ్జెస్ ఇలాగ కట్ చేసేసి ఒక బాక్స్లో స్ప్రెడ్ చేస్తుందన్నమాట. ఒక వెడల్పాటి గిన్నెలో అయితే నాలుగు రకాలుగా పెడుతోంది. వాటిపైన ఫస్ట్ లేయర్లో ఈ కన్ మనం ఫస్ట్ కస్టర్డ్ చేసుకున్నాం కదా, అది పోస్తుంది అనమాట. వేడిగా ఉన్నప్పుడు పోసినా కూడా ఏమీ కాదు, చల్లగా ఉన్నప్పుడు ఎలా అయినా పోయ పోయొచ్చు, పర్వాలేదు, ఏం కాదు. ఎందుకంటే anyways it will go into fridge కాబట్టి. కొంచెం ధారాళంగా స్ప్రెడ్ చేయాలి ఈ కస్టర్డ్ని, సో that మనకి బాగా బ్రెడ్ అబ్జార్బ్ చేసుకొని టేస్ట్ చాలా మంచిగా వస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే దీని తరువాత ఇంకొక లేయర్ పెట్టాల్సి ఉంటుందన్నమాట. ఇది మనకి కేక్ లాగా వస్తుంది. మీకు ఇండివిజువల్గా కావాలి అనుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కప్లో అయినా ఆర్ వేరే ప్లేట్లో సర్వింగ్ బౌల్స్లో అయినా చేసుకోవచ్చు. అండ్ ఇది మనకి ఖచ్చితంగా ఒక వన్ అవర్ అన్న ఫ్రిడ్జ్లో ఉంటే ఆ కూల్నెస్కి ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. ఇది డెఫినెట్లీ మీకు రస్మలై టేస్ట్ని గుర్తు చేస్తుంది. ఒక లేయర్ ఈ కస్టర్డ్ మిల్క్ మనం పోసిన తర్వాత సెకండ్ లేయర్ వచ్చేసి కొంచెం ఈ కండెన్స్డ్ మిల్క్ అండ్ క్రీమ్తో చేసాం కదా ఒక మిక్స్చర్, అది యాడ్ చేసుకోవాలి. సో ఇది దీని నేమ్ మీకు చెప్పలేదు కదా, ఇది వచ్చేసి అరేబియన్ పుడింగ్ అంటారంట. రంజాన్ టైంలో బాగా ట్రెండింగ్ అయింది ఈ రెసిపీ. అప్పుడు చాలామంది పోస్ట్ చేశారు. అప్పటి నుంచి ట్రై చేయాలి ట్రై చేయాలి అనుకుంటే ఇన్ని రోజులకు కుదిరింది. సో ఇదన్నమాట, చాలా సింపుల్గా అయిపోతుంది రెసిపీ అయితే. మీకు max twenty five to thirty మినిట్స్లో అయిపోతుంది. పెద్దవాళ్ళు చేశారంటే, పిల్లలు చేశారంటే ఆబ్వియస్లీ వన్ అవర్ అవుతుంది. పండు చేయడానికి ఇది వన్ అవర్ పట్టిందనమాట. ఇదో ఇలాగా షెఫ్ ఏదో షెఫ్ని చూసిందంట ఇలాగ చల్లడము, అలానే ట్రై చేస్తుంది. ఇన్ని సెగలు పడితే అది ఇంకో గంట అయినా కాదు ఆ రెసిపీ. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన ఆల్మండ్స్, సాఫ్రన్, పిస్తాషియోస్ ఏముంటే అవి మనం పెట్టేసి దానిపైన కవర్ చేసి అల్యూమినియం ఫాయిల్తో ఒక వన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలన్నమాట వన్ అవరు. ఆ తర్వాత మనం బయటికి తీసి టేస్ట్ చేయడమే, ఇంకేం ఉండదు. చాలా చాలా బాగుంటుంది, ట్రస్ట్ మీ. ఇది మనం ఒక రౌండ్ అయిపోయింది అని చెప్పేసి అసలు ఒక్కసారిగా అయిపోయింది మొత్తము. అండ్ ఇంకొకసారి ఇంకొక రౌండ్ కూడా వాళ్ళ నాన్న కోసం అని చేసిందనమాట. వాళ్ళ నాన్న ఎక్కువ స్వీట్స్ తింటారని. ఈ వీకెండ్ అయితే ఇలా యమ్మీ డెజర్ట్తో కానీ చేసాము, బాగా టేస్టీగా ఉన్నింది. ముక్కుంటున్నావా?
మ్మ్.
ఎలా ఉంది?
బాగుంది.
నాకు నేను ఒకటి, తలా ఒకటి. ఓకే.
ఇక్కడ తీసా. తింటున్నా నేను ఇది తీసుకుంటున్నా ఆల్రెడీ, నువ్వు ఇది తీసుకో.
మ్మ్, తీసుకో.
No, I'm taking this.
Hmm.
Why did you take ఇది తీసుకురా. Why did you take that one?
So మొత్తానికైతే ఇక్కడ గిన్నె ఖాళీ అయిపోయింది చూసారా. ఫ్యామిలీ మొత్తం కలిసి కూర్చొని ఎంజాయ్ చేసే స్వీట్, చాలా సింపుల్గా చేసుకునే స్వీట్ కాబట్టి మీరు కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ పండు స్పూన్ నాకుతుంది, దాన్నే తిడుతున్నాను.
నా sweet మొత్తం.
And it's done.
Thank you పండుగాడు, సూపర్ ఉంది.
It is
How is it Pabbu?
Really, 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 really,
ఏంటి?
ఇది చేయాలి కదా మరి, అమ్మ చేస్తుంది.
Yummy!
ఏంటి?
ఆల్మండ్స్ ఆయిల్.
నలుగురం కలిసి ఒక ఊపుకి ఊపేసాం కాబట్టి పండు ఇంకొంచెం మిగిలిందని అది చేస్తుందనమాట ఇంకొక రౌండ్. సో హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you.